జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నేను వడియాలు పెట్టాను కదా, అవి నిన్న సాయంత్రానికి ఎలా ఉన్నాయో చూద్దురు కానీ ఇవాళేమో ఒక పచ్చిమిరపకాయలతో ఒక మంచి పికిల్ మీకు నేర్పిస్తున్నాను నేను. ఇవి నిన్న సాయంత్రం నేను వడియాలు తీయడానికి వెళ్ళేటప్పటికి ఇలా ఉన్నాయన్నమాట. లోపల ఇంకా పచ్చిగా ఉన్నాయి కానీ పైన మనం ఫీల్ అయితే గట్టిపడింది పైదంతా. సో అవన్నీ తీసి ఈరోజు నేను ప్లేట్లలో ఉల్టా చేసి పెట్టి ఎండబెట్టాను. ఇవాళ సాయంత్రం ఎలా ఉన్నాయి అన్నది అది మీకు రేపు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం పికిల్లోకి వచ్చేద్దాం. దగ్గర దగ్గరగా ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు కడిగి కాసేపు బట్ట మీద ఆరబెట్టానండి. అవి ఇప్పుడు ఆ తొడిమిలు తీస్తున్నాను నేను. తొడిమిలు తీసాక పచ్చిమిరపకాయలు కడగకూడదు అనమాట. ఆ గ్యాప్లోంచి లోపలికి నీళ్ళు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఇప్పుడు తొడిమిలు ఉండగానే కడుక్కోవాలి. ఆ తర్వాతే మనం తొడిమిలు తీసుకోవచ్చు. ముందే తీయాలని ఏమీ రూల్ కూడా లేదు కదా. సో అప్రాక్సిమేట్లీ అనుకున్నా అంతే, ఒక పావు కేజీ ఉన్నాయి, అందులోంచి ఒక 100 గ్రాములు తీసాను. వీటిని ఇలాగా మనం తొడులు తీసుకుని అప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కత్తిరితోటి కానీ, లేకపోతే కటింగ్ బోర్డు మీద 2-3 ఒకేసారి పెట్టి చాకుతో కానీ కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని అన్నీ ఇలా ఇలా కత్తిరితోటి ఎందుకు చూపిస్తున్నానంటే అన్నీ ఒకే సైజులోకి వస్తాయి అన్నట్టు. ఒకే సైజు ఉంటేనే బాగుంటుంది కదా, పెద్ద చిన్న కాకుండా. ఊరడం కూడా కరెక్ట్గా ఊరుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది ఎవరికైనా సర్వ్ చేసినా. అందుకని ఇలాగా చూపిస్తున్నాను నేను మీకు. నేనైతే అన్నీ ఇలా కత్తిరితోటే కట్ చేశానండి. ఇదిగో కట్ అయిపోయి రెడీ అయిపోయి అన్ని ముక్కలు. ఇప్పుడు అవి పక్కన పెట్టుకుని మనం ఒక చిన్న కడాయి స్టవ్ మీద పెట్టి
సిమ్లో పెట్టుకుని
ఒక్కొక్కటి అందులో మనం వేయవలసిన గరం మసాలాలన్నీ వేసుకుంటూ వచ్చి జస్ట్ ఒక 30 to 40 seconds, less than 1 minute just అలా డ్రై రోస్ట్ చేస్తే చాలు. ఒక టీ స్పూన్, ఇవన్నీ టీ స్పూన్ కొలతలే, ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం. అలాగే 3 టీ స్పూన్లు ఆవాలు తీసుకున్నాం. అంటే అది 100 గ్రాములకి నేను లెక్క చెప్తున్నాను ఇది. మీరు అలా ఎంత చేస్తే అంత పెంచుకుంటూ వెళ్ళొచ్చు. నేను ఎక్కువ తక్కువే చేస్తుంటాను, మరీ ఎక్కువ చేయను, ఎందుకంటే అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఇది మొత్తం మీద ఈ పికిల్ చేయడానికి 20 నిమిషాలు కూడా పడుతుందో పట్టదోను. సో ఊరికే అర కేజీ అలా చేసేసుకుని అది నిలవ ఉండిపోయి కొంచెం టేస్ట్ మారినట్టు అనిపిస్తే మళ్ళీ ఎవ్వరూ తినరు ఇంట్లో. అందుకని కొంచెం కొంచెమే చేస్తాను. కొంచెం ఉన్నప్పుడు ఏంటంటే ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు నేను ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసాను కదా, ఇప్పుడు సోంపు వేస్తున్నాను ఒక 2 టీ స్పూన్లు. ఇవన్నీ లైట్గా రోస్ట్ చేసుకోవాలి.
లైట్గా రోస్ట్ చేసుకుని మనం పక్కన చల్లారడానికి ఉంచేసుకోవాలి కాసేపు. ఒక 5 నిమిషాల్లో చల్లారిపోతాయి. నేను అందులో వేసి కొంచెం అలా అలా అంటూ ఉన్నాను, అంటూ ఉంటే తొందరగా చల్లారాయి అనమాట. ఇప్పుడు దాన్ని మిక్సీ చేసాను. ఇదేం ఫైన్ పౌడర్ అక్కర్లేదు, కొంచెం అలా బరక బరకగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఈ మిర్చీలు నేను ముందే బాటిల్లో వేసాను, బట్ తర్వాత అనిపించింది అన్ని మసాలాలన్నీ సరిగ్గా కలవు ఇలా ముందే వేసేసుకుంటే అని. యాక్చువల్లీ నార్త్ ఇండియన్స్ అయితే ఆవ నూనె వాడతారండి, పచ్చిదేను. ఇదేమి నేను కొలిచి వేయట్లేదు, మిక్సీ జార్లోంచి ఆ చిన్న జార్లోకి వెళ్ళడం కష్టమని స్పూన్లతో తీసివేస్తున్నాను అంతేనండి. ఆ మసాలా అంతా కూడా దానికోసం మనం తయారు చేసిందే కదా, అందులోనే వేసుకోవాలి. నేను చెప్పొచ్చేది నార్త్ ఇండియన్స్ అయితే ఆవ నూనె వేసుకుంటారండి, మనం ఆవ నూనె అంత తినం కదా, అందుకని నేను నువ్వుపప్పు నూనె పచ్చిదే వేస్తున్నాను. ఇవి టేబుల్ స్పూన్స్ లెక్క, ఇందాక మసాలాలు టీ స్పూన్స్ లెక్క చూసుకున్నాం మనం. ఇప్పుడు ఇది టేబుల్ స్పూన్స్ ప్రకారం ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది నిలువ ఉండడానికి అండ్ మన ఊరగాయల్లో అస్సలు వెయ్యనిది, నార్త్లో వేయకుండా ఉండనిది ఒక ఐటెం ఉంది. అదేంటి అంటే ఇదిగో ఇదే వినెగర్. లేకపోతే వాళ్ళు అలా ఊరగాయలు సంవత్సరంలో 6 నెలలు ఎండబెడుతూనే ఉంటారనమాట వాళ్ళవి. మనకైతే పెద్ద ఎండ చూపించాల్సిన అవసరమే ఉండదు ఆవకాయలకి వాటికి, అసలు మనం ఎండలోనే పెట్టాం కదా. సో వాళ్ళు ఇది ప్రిజర్వేటివ్ కింద అండ్ పులుపు కోసం కూడా వినిగర్ వాడతారనమాట. సో వినిగర్ ఉంది కాబట్టి పాడైపోతుందేమో పచ్చడి అన్న భయం ఉండదు అసలు. ఇది కూడా ఒక 4 టేబుల్ స్పూన్లే వేసాము. చెప్పాను కదా ఇది సరిగ్గా కలవదేమో అని నాకు అనిపించింది, ఇంకా ఉప్పు అవన్నీ కూడా వేయాలి కదా, అందుకని మళ్ళీ ఈ కడాయిలోకే తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం ఉప్పు పసుపు ఇవన్నీ ఇందులో మంచిగా కలుపుకోవచ్చు ఇలా అయితే అని చెప్పి పసుపు కూడా 1 టీ స్పూన్ వేసుకున్నాను నేను. ఇది ఆడించిన పసుపే, అందుకని కొంచెం ఎక్కువ పడినా కూడా పర్వాలేదు. ఆడించిన పసుపుది ఒకలాంటి టేస్ట్ వస్తుందన్నమాట నోట్లో మనం కొన్నదానికన్నాను. ఆ తర్వాత ఇది మళ్ళీ టీ స్పూన్ లెక్కే అండి. ఉప్పు 1.5 టీ స్పూన్స్ వేసాను. సరిపోదు అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీలేం కదా. మరీ ఎక్కువైపోతే ఇంకే నిమ్మరసమో పిండుకోవాలి, అంతకన్నా వేరే ఆప్షన్ లేదు. అండ్ ఇందులో కొంచెం ఇంగువ కూడా పడుతుందన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా బాగా కలిసేటట్టు ఒక 2 నిమిషాలు చక్కగా కలిపాను. ఆల్రెడీ అవి పలచగా ఉన్న ఐటమ్స్ 2 ఉన్నాయి కదా, నూనె ఉంది, వినిగర్ ఉంది. సో మిరపకాయలన్నీ అప్పుడే కొంచెం తడి తడిగా అవుతూ ఉన్నాయి. ఇంక ఇందులో ఓటొచ్చేది ఏం లేదు కదా ఐటము. ఇంకా మనకి అనిపిస్తే ఒక ఇవాళే వేసాను నేను, ఇంకా ఒక రేపు పొద్దున్న వరకు మనకు కానీ మరీ డ్రైగా ఉంది అని అనిపిస్తే ఇంకొక 2 స్పూన్లు నూనె వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మటుకు నేను కొలత ప్రకారం వేశాను, మనకి తక్కువైంది అని అనిపిస్తే వేసుకోవచ్చు. ఇదైతే అన్నంలో కలుపుకునే పచ్చడి అయితే కాదు, ఇది మనం పెరుగన్నంలోకి, రోటీలోకి, పప్పు అన్నము తింటున్నప్పుడు పప్పు అన్నంలో నంచుకోవడానికి వాటికైతే చాలా చాలా బాగుంటుంది.
ఇది వేసిన వెంటనే తినడం స్టార్ట్ చేయొచ్చండి. ఈరోజు రాత్రి నుంచే తినచ్చు. బట్ రేపు ఎల్లుండికి ఇంకా బాగా దాని టేస్ట్ మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. సో ఇది ఒక టైప్ ఆఫ్ పచ్చడి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటా ఈ రెసిపీ. నచ్చితే మటుకు తప్పకుండా please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.